Hello all, welcome back to my channel అండి. ఈ వ్లాగ్ వచ్చేసి మనం వ్రతం చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే అమ్మవారిని ఎలా కదిలించాలి, అక్కడ వాడిన వస్తువులన్నీ ఏం చేయాలి, కలశంలో వాటర్ ఏం చేయాలి, కలశం పైన పెట్టిన కొబ్బరికాయ ఏం చేయాలి అనే డౌట్స్ అయితే చాలామందికి ఉంటాయి. సో నేను ఎట్లా చేసుకుంటానో నా పద్ధతిలో నాకు తోచినట్టయితే నేను ఈ విధంగా చేసుకుంటాను అండి. మీరు చూసేయండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. సో ఫస్ట్ అయితే అక్కడ పెట్టిన ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఫ్లవర్స్ అన్నీ పక్కకు తీసేయాలి, నిర్మాల్యం చేయాలి కంపల్సరీ. ఎంత ఫ్రెష్ ఫ్లవర్స్ ఉన్నా సరే వాటన్నిటిని తీసేసి మనం దీపాలు పెట్టుకున్న దీపంతాలు ఉన్నాయి కదా అవన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా తర్వాత నేనైతే వ్రతం చేసుకున్న రోజే గండ దీపం వెలిగించుకుంటాను. నెక్స్ట్ డే సాటర్డే అమ్మవారిని కదిలించేంతవరకు ఆ దీపం అట్లనే ఉంటుంది, చూడండి పక్కన ఉంది కదా అదే. తర్వాత అమ్మవారిని 3 సార్లు ఇట్లా పైకెత్తుకొని దించాలి. 3 సార్లు అట్లా కదిలించి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇంకా అమ్మవారిని కదిలించినట్టే మనసులో ఏమనుకోవాలంటే, ఏమైనా తప్పులు చేసి ఉంటే క్షమించు తల్లి, నిన్ను యథాస్థానంలో ఉంచుతున్నా మళ్ళీ అనేసి మనసులో అనుకొని అమ్మవారిని అయితే కదిలించుకోవాలి. తర్వాత మనం గణపతి పూజ కూడా చేసుకుంటాం కదా, పక్కనే ఉన్న గణపతిని కూడా కదిలించుకొని అక్కడ పెట్టిన గౌరమ్మని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ గౌరమ్మని ఏం చేయాలంటే మనం స్నానం చేసేటప్పుడు మొహానికి రాసుకోవడము, ఇంకా పెళ్ళైన వాళ్ళైతే పుస్తలకు రాసుకోవడం అట్లాంటివి చేయాలి. ఇంకా అట్లా చేయలేని వాళ్ళు ఉంటే వాటర్లో కలిపి ఏదైనా చెట్టుకు పోసేస్తే సరిపోతుంది, అంతే అండి. ఇంకా తర్వాత మనము ఇప్పుడు కలశంకి పెట్టిన బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ని ఎట్లాగో మనం బ్లౌజ్ అయితే కుట్టించుకుంటాం ఎవరైతే వ్రతం చేసుకున్నారో వాళ్ళు. ఇంకా తర్వాత కలశం పైన పెట్టిన కొబ్బరికాయ ఉంటుంది కదా, అది నార్మల్ కొబ్బరికాయ లాగా మనం పూజ చేసుకొని దేవుళ్ళ దగ్గర కొట్టుకుంటే సరిపోతుంది ఇంట్లో. ఇంకా పూలు ఉన్నాయి కదా అక్కడ వాడినవి, అవి మనం ఇంట్లో డెకరేషన్ పర్పస్ ఎక్కడైనా వాడుకోవచ్చు. పడే బుద్ధి కాదు, ఒక్క రోజుకు వాడిపోవు కాబట్టి వాడుకోవచ్చు ఇంట్లో ఎక్కడైనా. ఇంకా తమలపాకులు కూడా అంతే అండి, డెకరేషన్కి వాడుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. లేదంటే మనకు అట్లా ఇష్టం లేదంటే ఏదో పారే వాటర్లో వేసేస్తే సరిపోతాయి అక్కడ వాడిన వస్తువులు, పూలు ఆకులు అవన్నీ. అక్కడ వాడిన కంకణాలు ఉన్నాయి కదా, అవి ఇంట్లో వాళ్ళందరూ కట్టుకొని కలశంలోని వాటర్ అయితే మొత్తం ఏమంటారు ఇంట్లో ఇట్లా చల్లుకుంటే మంచిగా శుద్ధి అయిన ఫీలింగ్ వస్తుంది అన్నమాట, పూజ చేసిన వాటర్ కాబట్టి. ఇంకేమైనా మిగిలి ఉంటే ఒక చెట్టుకు పోసేస్తే సరిపోతుంది. ఇంకా కలశం పైన పెట్టిన కొబ్బరికాయని ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత నైవేద్యంగా సమర్పిస్తే సరిపోతుంది. ఈ కొబ్బరికాయని మనం స్వీట్ చేసుకోవచ్చు, లేదంటే ఒట్టిగా తినేయచ్చు, నాన్ వెజ్ వాడకుండా ఉంటే సరిపోతుంది, అంతే అండి. ఇంకా కలశం కింద పెట్టిన బియ్యం ఉంటాయి కదా, అవి కూడా మనం ఫ్రైడే ఫ్రైడే నైవేద్యం వండైతే పెడతా అండి నేను. లేదంటే ఆ మామూలుగా అన్నం వండేసి పెరుగన్నం కలిపి పెట్టుకున్న సరిపోతుంది అనమాట. అమ్మవారికి చల్లగా ఉంటుంది పెరుగన్నం కాబట్టి. మనకు మామూలుగా పెళ్లి చేసి పంపించేటప్పుడు కూడా పెరుగన్నం తినిపించి పంపిస్తారు కదా, అట్లనే అమ్మవారిని కూడా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ రా తల్లి అని అట్లా అనుకొని పంపించేస్తే సరిపోతుంది. ఇంకా కలశంలో వాటరు ఇట్లా గౌరమ్మని కలిపేసి చెట్టుకు పోసుకుంటే సరిపోతుంది. అందులో వేసిన కాయిన్ ఉంది కదా, అది బీరువాలో కానీ పూజ రూమ్లో కానీ పెట్టుకుంటే ఇంకా అయిపోయినట్టే అండి. ఇదండి.